హాయ్ అండి, welcome to Devisiri vlogs and kitchen. ఈరోజు మా చెల్లింటికి వెళ్దాము, చికెన్ తెచ్చు బావా, తనకి నేను చేసిన చికెన్ బిర్యానీ అంటే ఇష్టం కదా, రెడీ చేసి వాళ్ళ ఇంటికి వెళ్దామంటే మా బావ చికెన్ తీసుకొని వచ్చారు. నేను చికెన్ dum బిర్యానీ చేసేసాను. మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి ఇక్కడే కాకినాడలో ఉంటుంది. ఎలాగో సమ్మర్ హాలిడేస్ అయిపోయి హైదరాబాద్ వెళ్ళిపోతున్నామని చెప్పడానికి వెళ్తున్నాం. ఒట్టి చేతులతో వెళ్లకుండా బిర్యానీ కూడా పట్టుకున్నాను. ఇంటి నుండి బండి మీద నేను, పిల్లలు, బావ బయలుదేరిపోయాం. చీకట్లో వీడియోలు ఏంటని అంటున్నారు. యూట్యూబ్లో పెట్టుకుంటాను బావా అన్నాను. సరే మరి జాగ్రత్తగా తీసుకో అని చెప్పారు. ఈ బ్రిడ్జ్ మీకు తెలుసా? డే టైంలో బాగా కనిపిస్తుంది. ఇక్కడ బోట్లు కూడా ఉంటాయి. ఇక్కడ నుండి సముద్రంలోనికి వేటకి వెళ్ళడానికి నీటిపాయ ఉంటుంది. దీన్ని కాకినాడ జగన్నాథపురం బ్రిడ్జ్ అంటారు. మీలో ఎంతమందికి ఈ బ్రిడ్జ్ తెలుసో కామెంట్ చేయండి. మా చెల్లింటికి వెళ్ళిపోయాం. వాళ్ళ బాబు మేము వెళ్ళేసరికి పడుకుని పోయాడు. మాకు కాఫీ పెట్టి స్నాక్స్ ఇచ్చింది. పిల్లలు స్నాక్స్ తిన్నారు. గంట పాటు కూర్చొని మా ఇంటికైతే వెళ్ళిపోయామండి, లగేజీ సర్దుకోవాలని. సబ్స్క్రైబ్.